ఇది గోరంట్ల, ఈ సిమెంట్ రోడ్డు వరకు వెళ్తే గోరంట్ల సెంటర్ వచ్చింది ఊర్లో. అటు వెంకటేశ్వర స్వామి గుడి, ఇటేమో అమరావతి రోడ్డు, రాజధానికి వెళ్ళే రోడ్డు వచ్చింది. ఎంతో హాఫ్ కిలోమీటర్ వెళ్తే. ఇదంతా గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ రెండో ఫేసు, శివారెడ్డి గారి కన్వెన్షన్ ఫంక్షన్ హాల్ అవి ఉంటాయి. యాదవుల డొంక అంటారు. ఈ యాదవుల డొంకలో గజం నలభై వేలు, ముప్పై ఐదు వేలు, ఇంకా లోపలికి వెళ్తే ముప్పై వేలు అలా ఉంటాయి. ఉడాపురులు అయితే శక్తి నగర్ అయ్యి నలభై నుంచి ముప్పై ఐదు, ముప్పై ఉంటాయి. ఇవి అయితే అపార్ట్మెంట్స్. ఈ రెండు రెండు స్టేర్ల బిల్డింగ్ పక్కన సింగిల్ ఫ్లోర్ ఒకటి ఉంది. ఆ సింగిల్ ఫ్లోర్ బిల్డింగు బేరంలో ఉంది. కోటి ముప్పై ఐదు లక్షలు, రెండు వందల ఐదు గజాలు, పడమర పేస్. కొని ఇల్లు కొనుక్కోవాలనుకుంటే కోటి ముప్పై ఐదు, రెండు వందల ఐదు గజాలు,
కాటూరు హాస్పిటల్ తెచ్చుకుంటే కాటూరు హాస్పిటల్ వాళ్ళు అక్కడ ఇదే.
యాదవుల డొంక. అది నాగార్జున అగ్రికల్చర్ యూనివర్సిటీ. నేను ఇన్వెస్ట్మెంట్ చేయదలుచుకుంటే ప్లాట్లు కానీ, అపార్ట్మెంట్లో ప్లాట్లు అయినా, నీడల హౌస్ అయినా ఉన్నాయి. మాకు ఫోన్ చేయండి. గుంటూరు అమరావతి రోడ్డు, యాదవుల డొంక, గోరంట్ల. ఈ ఇల్లు అండి, ఒక ఫ్లోరు, రెండు వందల ఐదు గజాలు, పడమర పేసు, కోటి ముప్పై ఐదు లక్షలు.